Hi friends, welcome to Abbu Fishing. మనది ఫిషింగ్ ఒకటే కాకుండా Abbu Fishing tackle store కూడా మనది ఉంది.
Hi friends, welcome to Abbu Fishing Tackles. ఈరోజు అయితే మనకి new stock వచ్చింది. ఈ న్యూ స్టాక్లో పండుగొప్పలు పడటానికి అయితే ఈ మటుకు ఫుల్గా హెల్ప్ చేస్తున్నాయి మనకైతే మటుకు. వీటిలో మనం దగ్గర దగ్గర ఈ ట్వంటీ గ్రామ్స్ కూడా చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇవి కూడా ఫుల్ స్టాక్ వచ్చేసినాయి మనకి. ఇవి మళ్ళీ స్టాక్ అయిపోయి మళ్ళీ అయితే వచ్చినాయి. వీటిలో ఉన్న సీక్రెట్ ఏంటంటే మనం ఐదు కేజీలు ఆరు కేజీలు చేపలు కూడా లేపేసాం ఫ్రెండ్స్ ఈ హుక్స్ మీద. ఈ హుక్స్ అయితే మటుకు రావడం లైట్గానే వస్తుంది. మనం అయితే మటుకు హుక్స్ టెర్రీ హుక్స్ అయితే వేసాం వీటికి. ఇప్పుడు చూడండి, వీటికి అన్నిటికీ టెర్రీ హుక్స్ మార్చాను. పొద్దునైతే వచ్చింది స్టాక్ ఇది. ఇప్పుడు దాకా హుక్స్ అన్ని చేంజ్ ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ స్టాక్ అయితే వచ్చినప్పుడు మీకు చూపించాను కదా, ఫుల్ వీడియో ఒకటి పెట్టాను కదా పండుగొప్పలు పట్టింది. దీని మీద అయితే మనం మార్చిన హుక్ మీద టూ కేజీ రెండు కేజీలు పండుగొప్ప ఉంటుంది. అది కింద నుంచి పైకి లేపేసాను. ఒక పొలాల దగ్గర ఒక కాలువ దగ్గర చూపించాను కదా. ఇవి అయితే మటుకు ఇవి కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ ఇవి. ఓకే, వీటి మీద అయితే మటుకు నేను నైట్ టైం అయితే ఫిషింగ్ చేయడం వల్ల ఫిషింగ్ వీడియో చూపించలేకపోయాను. నేను వెళ్ళిన ప్లేస్లో కూడా నైట్ టైం ఒక చోట నైట్ టైమే తిరుగుతీ పండుగప్పలు కూడా అక్కడ చేసుకొని ఉన్నాను. ఓకే చూడండి, ఈ హార్డ్ లూర్స్కి వచ్చేసి లైట్ హుక్స్ వస్తాయి మన దగ్గర అయితే. అవి మార్చి నేను రింగ్స్ హుక్స్ అన్నీ హెవీ చేసి ఇస్తున్నాను ఫ్రెండ్స్ ఆల్రెడీ, ఎందుకంటే నేను ఫిషింగ్ చేస్తున్నా కాబట్టి. దీనికి వచ్చే హుక్స్ చూడండి ఒకసారి, ఇలాంటి లైట్ హుక్స్ ఒకసారి చూపిస్తాను చూడండి. చేతికే సాగిపోతాయి ఫ్రెండ్స్ ఇవి. చూడండి, చేతికే సాగిపోతాయి ఫ్రెండ్స్ ఇవి. మనమైతే మటుకు నేనైతే మటుకు ఇలాంటి హుక్స్ మటుకు ఖచ్చితంగా వేసిస్తాను. ఎందుకంటే చేప ఈ తీసుకున్న వాళ్ళు ఒక చేప పడి హుక్స్ ఆగిపోతే చాలా బాధపడతారు. అందుకోసం అని చెప్పి ఖచ్చితంగా నేను హుక్స్ అయితే చేంజ్ చేసిస్తాను. చూడండి, ఇవి అంతా చాలా బాగున్నాయి చూడండి. ఓకే, మన దగ్గర ఈ స్టాక్ కూడా వచ్చిన కాడి నుంచి అయితే ఈ స్టాక్ అయితే మటుకు ఇప్పటికి నాలుగోసారి తెప్పించాను. మొత్తం స్టాక్ అయితే ఫుల్ స్టాక్ అయిపోయింది. ఇప్పుడైతే మళ్ళీ స్టాక్లు అయితే వచ్చినాయి. ఇది ఒకటి, ఈ మూడు కలర్స్ అయితే మటుకు పండుగప్పలకి చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇవి చూడండి, లైట్ కలుగు వాటర్లో కూడా చాలా చాలా బాగా స్ట్రైక్ చేస్తున్నాయి. హుక్ మటుకు చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్ ఇది. మనం అయితే మటుకు టెర్రీ హుక్ అయితే వేసాం దీనికి. దీనికి హుక్ హెవీ సైజ్ వేయచ్చు కానీ ఎలా పడితే అలా వేయకూడదు ఫ్రెండ్స్ ఇది. దీనికి ఏ సైజ్ అయితే ఉందో అదే సైజు వేయాలి మనం. అది ఒకసారి నేను రీటైల్ ఎలా ఉందో చూసి మరీ సెట్ చేసి మరీ పెడతాను. జిగ్స్ అన్నమాట ఇవి, ఫిఫ్టీ గ్రామ్స్ జిగ్స్ అన్నమాట ఇవి, మెటల్ జిగ్స్. వీటికి చూడండి ఒకసారి, హుక్ కూడా త్రిబుల్ హుక్ కూడా కొంచెం హెవీ వచ్చింది. ఈ ఫిఫ్టీ గ్రామ్స్ కదా, కొంచెం హెవీగా ఉండాలి వీటికి. ఈ హుక్ కూడా చూడండి ఒకసారి, ఇది కూడా చాలా హెవీ వచ్చింది. ఇది ఇది కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది ఫిఫ్టీ గ్రామ్స్ ఇది. ఓకే, వీటిలో ఫిఫ్టీ గ్రామ్స్ ఒకటే తెప్పించాను. కొంచెం అలలు అయితే ఎక్కువగా ఉంటున్నాయి కాబట్టి ఇప్పుడైతే ఫిఫ్టీ గ్రామ్స్ ఒకటే తెప్పించాను. నెక్స్ట్ వచ్చేసి మనకి సాఫ్ట్ లూర్స్ ఫ్రెండ్స్. ఇవి చూడండి, సాఫ్ట్ లూర్స్ వచ్చేసి పింక్లో కూడా రెండు కలర్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి లెమన్ ఎల్లో, ఇది బొప్పాసికాయ కలర్ తెలిసిందే కదా. పింక్లో కూడా రెండు కలర్స్ ఉంటాయి, ఒకసారి చూపిస్తాను. ఈ కలర్ మీరు చూసి ఉంటారు, లైట్ పింక్, దీంట్లో లైట్ రెడ్ వస్తుంది చూడండి. ఇది ఈ రెండు కలర్స్ అయితే ఉన్నాయి మన దగ్గర. ఓకే, వీటిలో రెడ్ హెడ్ కూడా ఉంది. ఈ రెడ్ హెడ్ మామూలుగా అయితే మామూలుగా అయితే ఇది రెడ్ హెడ్ అనేది రేడియం వస్తుంది. ఇప్పుడు చూడండి, ఇది అయితే రేడియం అయితే కాదు. ఇది ఇది చూడండి, ఇదైతే రేడియం కాదు. ఓకే, వీటిలో రెడ్ రేడియం వచ్చేసి మనకి ఇది వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఈ పింక్ ఉంది కదా, ఈ లైట్ పింక్లో ఈ రెడ్ కలిసే ఈ పింక్లో రెడ్ కలుస్తూ ఉంటుంది. ఇదైతే వస్తుంది చూడండి, ఇదైతే రేడియం వస్తుంది, చూశారుగా. ఓకే, ఈ లూర్స్ కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఈ పింక్ రేడియం లేనిది, ఇదైతే పింక్ వచ్చేస్తుంది, ఇదైతే లైట్గా రెడ్ కలిసిద్ది. ఓకే, లైట్లు కూడా తక్కువలో కూడా తెప్పించా ఫ్రెండ్స్. ఇవి ఫిషింగ్ వరకే మనకి సరిపోతుంది ఇది. దీనికి ఒక హెడ్ బెల్ట్, తర్వాత ఛార్జింగ్ కేబుల్ ఒకటి ఇస్తున్నాడు చూడండి. హెడ్ బెల్ట్ వచ్చేసి దీనికి డైరెక్ట్గా మనం తగిలిచ్చేసుకోవచ్చు, తలపైన అయితే ఏమి రాదు. ఇది సింపుల్ ఫ్రెండ్స్. ఇది ఇదైతే నేను ఇంతకు ముందే వాడా ఫ్రెండ్స్. ఇవి చూడండి, ఇది క్లోజప్ లాంగ్ షాట్ దగ్గర, లాంగ్ షాట్ మరీ లాంగ్ షాట్ కాదు, చాలా బాగుంటుంది ఇది. ఇది క్లోజప్ లాంగ్ షాట్ రెండు వస్తుంది ఫ్రెండ్స్ ఇది. ఓకే, ఇవి కూడా తెప్పించాం మన దగ్గర ఇప్పుడు. నెక్స్ట్ వచ్చేసి ఫ్రెండ్స్, నెక్స్ట్ మనకు వచ్చేసి కటర్స్ గ్రిప్పర్స్ కూడా వచ్చినాయి చూడండి. ఈ ప్లాస్టిక్ గ్రిప్పర్స్ అనమాట, చిన్న సైజ్ అనమాట. ఇవి చాలా బాగున్నాయి. కట్టర్ ఒకసారి చెక్ చేసుకుందాం ముందు. కటర్ ఈ కవర్ ప్యాకింగ్ అయితే ఇలా వచ్చింది. ఇది తెలిసిందేగా ఈ కటర్ గురించి. లైన్ కటింగ్ చేసుకోవడానికి, నెక్స్ట్ హుక్స్ రింగ్స్ మార్చుకోవడానికి ఇది మల్టీ కటర్ అనమాట. ఎక్కడైనా ఇరుక్కున్నా కట్ చేసుకోవడానికి అన్నిటికీ ఇది బాగుంది చూడండి. రెండు నైఫ్లు, ఓకే, మల్టీ కటర్ అనమాట ఇది. దీనికైతే ఇలాగా కవర్ ప్యాకింగ్ అయితే వచ్చింది ఈసారి. మామూలుగా ఇలా బెల్ట్ తగిలించుకునే కూడా, మన నడుం బెల్ట్ ఉంది కదా, నడుం బెల్ట్కి తగిలించుకునే కూడా వస్తాయి స్టాక్ అయ్యి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనకి లిప్ గ్రిప్పర్ అనమాట ఇది. వీటిలో అయితే రెండు కలర్స్ అయితే మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. చూడండి, ప్లాస్టిక్ గ్రిప్పర్, తుప్పు పడతాయి అనే బాధ అయితే లేదు. చూడండి, చాలా హార్డ్గా అయితే ఉంది, చాలా చాలా హార్డ్గా ఉంది, చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇది. చూడండి, ఓకే. మన స్నేక్ హెడ్ ఫిషింగ్ అయితే చాలా చాలా బాగుంటుంది, చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి క్లిక్ చేస్తే ఇంకా మళ్ళీ రావట్లేదు. చూడండి, ఇది మనం రిలీజ్ చేస్తేనే వస్తుంది ఇది. దీంట్లో అయితే రెండు కలర్స్ మన దగ్గర ఉన్నాయి చూడండి. ఇవి చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇవి సింపుల్గా ఇవి అయితే తుప్పు కూడా పట్టవు తడి తడిచినా కానీ. మిషన్లో చూడండి ఫ్రెండ్స్, ఇది త్రీ థౌజండ్ సిరీస్ అనమాట. ఇది స్నేక్ హెడ్ల కోసం సపరేట్గా తెప్పించాను, ఎందుకంటే స్నేక్ హెడ్లకు అనేది వెళ్తే మనం చెయ్యి అనేది నొప్పి అనేది రాకూడదు. ఎందుకంటే చెయ్యి స్నేక్ హెడ్లకి అనేది వెళ్తే ఒకటికి వంద సార్లు అయితే మనం క్యాష్ చేస్తాము. మినిమం ఒక అరగంటలో మినిమం వంద సార్లు క్యాష్ చేసినా ఆశ్చర్యం లేదు, ఎందుకంటే అంత ఇదిగా వెళ్తాం కాబట్టి. అయితే దీనికైతే డ్రాక్ సౌండ్ చూడండి ఒకసారి, ఇది కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది ఈ తక్కువలో వస్తాయి మనకి. స్క్రీన్ మీద అయితే రేట్లు ఇస్తాను వీటికి. వీటికైతే అల్యూమినియం హ్యాండ్లు, అల్యూమినియం స్పూల్ అయితే వస్తుంది. ఇది అల్యూమినియం హ్యాండ్లు, అల్యూమినియం స్పూల్ అయితే వస్తుంది. చాలా బాగుంది ఇది కూడా. టీక్ నాబ్ ఇది చూడండి. ఈ రీల్ చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. ఈ రీల్ వచ్చేసి పవర్ హ్యాండిల్ అనమాట. ఇది చైనీస్ రీల్, ఇది జిఎస్ ఫైవ్ థౌజండ్ అనమాట. లిజియాన్ అనమాట. ఇది చైనీస్ రీల్. అది five thousand series, twelve plus one ball bearing వస్తుంది. ఇది పవర్ హ్యాండిల్ అయితే వస్తుంది. ఇది చూడండి, పవర్ హ్యాండిల్ అంటే చెప్పానుగా ఆల్రెడీ ఇంతకు ముందు మీకు. ఇది పవర్ హ్యాండిల్ అనమాట. చూసారుగా, ఇది పవర్ హ్యాండిల్. ఇవి అయితే మటుకు చాలా బాగుంది ఫ్రెండ్స్ రీల్ కూడా. ఇవి కూడా మనకి తక్కువలోనే వస్తాయి. ఇదైతే మటుకు మనం సముద్రానికి వాడుకోవచ్చు. ఇది తక్కువ ప్రైజ్లో, తక్కువలో అన్నా మేము ఎక్కువ రేట్ పెట్టలేమన్నా అనుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇది ఫస్ట్ టైం కూడా తీసుకునే వాళ్ళకి కూడా సముద్రానికి చాలా బాగుంటుంది. ఓకే, ఈ ఒకసారి హెంజియా కంపెనీ లూర్స్ వచ్చేసి పెన్సిల్ లూర్స్ అనమాట. ఇవి ఇవి కూడా చూడండి ఒకసారి. ఇవి వచ్చేసి మొత్తం నాలుగు కలర్స్ అయితే వచ్చినాయి. ఈ కలర్ ఒకటి, ప్లేన్ కూడా వచ్చింది ఒకటి. చూడండి, చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ ఇవి. వీటి మీద కూడా మన కృష్ణా నదిలో కృష్ణ తగ్గినాక కొంచెం ఫ్లోటింగ్ అయితే ఇంకా ఉంది, ఫ్లడ్ తగ్గినాక వీటి మీద ఫిషింగ్ అనేది ఎలా ఉంటుందో చూపిస్తాను మీకు ఇది. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.